ఈ రోజు మీకు చెప్పబోయే కథ గుండెను హత్తుకునేలా, మన ఆలోచనలను మార్చేలా ఉంటుంది. ఈ కథను వింటే జీవితంలో మనం ఎలా ఉండాలి, మనకు ఎదురయ్యే కష్టాలను ఎలా ఎదుర్కోవాలి వంటి అత్యంత ముఖ్యమైన విషయాలు మీకు అర్థమవుతాయి. జీవితం అనేది సముద్రంలాంటిది. కొన్నిసార్లు ప్రశాంతంగా ఉంటుంది, మరికొన్నిసార్లు అలలతో ఉప్పొంగుతుంది. ఆ అలల్ని చూసి భయపడకుండా దాని తాలూకు గుణపాఠాలను అర్థం చేసుకుని ముందుకు సాగితే నిజమైన విజయాన్ని పొందవచ్చు. ఒక ఊరిలో మంగేష్ అనే వ్యక్తి ఉండేవాడు. మంగేష్ ఒక పేద కుటుంబంలో పుట్టాడు. అతని కుటుంబంలో అతను, అతని భార్య ఇద్దరే ఉండేవారు. ఒక చిన్న కుడిసెలో జీవితాన్ని గడిపేవారు. ఆ పేదవాడు రోజంతా కూలిపనిచేసి తనకు, తన భార్యకు కడుపు నింపేవాడు. ఇలా వాళ్ల జీవితం సాగుతూ ఉండగా కొంతకాలానికి అతని భార్య గర్భవతి అయింది. ఈ వార్త వినగానే మంగేష్ ఆనందంతో పొంగపోయాడు. ఇక మా ఇంట్లో ఒక చిన్న బాబు ఆడుకుంటాడు, మేము అతన్ని ఒడిలో ఆడించుకుంటాము అని ఊహించుకునేవాడు. కాని అతని జీవితంలో ఏం జరగబోతోందో అతనికి తెలియదు. కాలం గడుస్తూ ఉండగా ఆ రోజు కూడా రానే వచ్చింది. అతని భార్య బిడ్డకు జన్మనివ్వబోతున్న రోజు వచ్చింది. మంగేష్ ఆమెను ఆస్పత్రిలో చేర్పించాడు. ప్రసవ సమయం దగ్గరపడుతుండగా ఆ పేదవాడు కొంత డబ్బు సమకూర్చడానికి బయటకు వెళ్లాడు. తిరిగవస్తూ తన బిడ్డ గురించి కలలు కనసాగాడు. చిన్ని చేతులతో ఆడుకునే బాబు, నవ్వుతూ అతన్ని చూసే దృశ్యాలు. కాని అప్పుడే విధి అతని ముందు ఒక క్రూరమైన ఆట ఆడింది. దారిలో ఒక దుర్ఘటనలో అతను ప్రాణాలు కోల్పోయాడు. ఊరివాళ్లు అతని అంత్యక్రియలు చేస్తుండగా ఆస్పత్రిలో అతని భార్య బిడ్డకు జన్మనిస్తోంది. భర్త చనిపోయాడని తెలిసినప్పుడు ఆమె గుండె పగిలిపోయింది. ఆ దురదృష్టవంతురాలికి ఈ లోకంలో తన భర్త తప్ప మరెవరూ లేరు. ఇప్పుడు అతను వెళ్ళిపోయాడు. ఆమె గుండెలు పగలేలా ఏడ్చింది. ఓ దేవుడా, నీవు నామీద ఎందుకు ఇంత పెద్ద దున్హకపు పర్వతాన్ని వేశావు? నా ఏకైక ఆసరా అయిన వాడిని నీవు నా నుండి లాగేసుకున్నావు. ఈ బిడ్డ గురించేనా ఆలోచించాల్సింది కదా? ఇంకా పుట్టకముందే తండ్రిని కోల్పోయేలా చేశావు. ఇక ఈ బిడ్డను ఎవరు పెంచుతారు అని ఆమె ఆస్పత్రిలో భర్తను తలచుకుని బోరున విలపించసాగింది. ఆమెకు ఏం చేయాలో తోచలేదు. సంతానం వచ్చిన సంతోషం ఆస్వాదించాలా, భర్త వెళ్ళిపోయిన బాధలో మునగాలా అని అయోమయంలో పడింది. ఊరివాళ్లలో కొందరు ఆమెను ఓదార్చారు. అక్కా, జననం, మరణం అనేవి దేవుడి చేతుల్లో ఉంటాయి. మనం ఏం చేయలేము. దేవుడు చేసేది మంచికే అని చెబుతారు కదా. వెళ్ళిపోయిన వాడికోసం బాధపడటం మానేసి వచ్చిన ఈ కొత్త జీవితం గురించి ఆలోచించు అని సలహా ఇచ్చారు. కొంతసేపటికి ఆమె ఒక అందమైన మగబిడ్డకు జన్మనిచ్చింది.
ఆ బాబును చూసినప్పుడు ఆమె బాధ కాస్త తగ్గింది. ఇక నేను ఈ బిడ్డను పెంచి పెద్ద చేస్తాను. ఇతనే నా ఆసరా అవుతాడు అని అనుకుంది. ఆమె బిడ్డను తీసుకుని ఇంటికి వచ్చేసింది. ఊరివాళ్లు కొన్ని రోజులు ఆమెకు సాయం చేశారు. కాని ఎవరూ ఎప్పటికీ సాయం చేయరు కదా. కొన్ని రోజుల తర్వాత సాయం చేసేవాళ్లు దూరమయ్యారు. ఆమె ఒంటరిగా మిగిలిపోయింది. ఇతరుల సాయంతో ఎన్నాళ్లు జీవించగలను? నేను నా బిడ్డ బతకాలంటే నేనే బాధ్యత తీసుకోవాలి. ఏదైనా పని చేయాలి అని ఆమె నిర్ణయించుకుంది. అలా ఆమె ఇతరుల ఇళ్లలో సఫాయి పనులు చేయడం మొదలెట్టింది. ఆ పనితో వచ్చే కొద్దిపాటి డబ్బుతో తనకు, తన బిడ్డకు కడుపు నింపేది. కాలం గడుస్తూ ఉండగా ఆ బిడ్డ క్రమంగా పెరగసాగాడు. అతనికి నాలుగేళ్లు వచ్చేసరికి ఆమె అతన్ని ఊరిలోని సర్కారీ పాఠశాలలో చేర్పించింది. నా బిడ్డను చదివించి ఎవరి ముందు చేయి చాపకుండా గొప్పగా తీర్చిదిద్దాలి అని ఆమె అనుకుంది. అలా ఆమె కష్టపడి పనిచేసి బిడ్డను చదివించసాగింది. ఆ బాబుకు కూడా తన ఇంటి పరిస్థితి బాగా అర్థమయ్యేది. తన తల్లి ఒక్కతే ఉందని, తండ్రి తన పుట్టకముందే వెళ్ళిపోయాడని తెలుసు. అందుకే అతను చదువుకు చాలా శ్రద్ధ పెట్టేవాడు. కాలం గడిచేకొద్దీ ఆ బిడ్డకు పన్నెండు ఏళ్లు వచ్చాయి. ఒకరోజు ఆ తల్లి తీవ్రంగా అనారోగ్యంతో పడిపోయింది. ఇది చిన్న అనారోగ్యమే, తగ్గపోతుంది అనుకుంది. కాని ఆమె పరిస్థితి రోజురోజుకూ దిగజారిపోతూ వచ్చింది. అనారోగ్యం కారణంగా పనికి వెళ్ళలేకపోయింది. ఇంట్లో చికిత్సకు డబ్బులు కూడా లేవు. తల్లిని అలా చూసిన ఆ బిడ్డకు గుండె తరుక్కుపోయింది. అమ్మా, నీవు బాధపడకు. నేను డాక్టర్ దగ్గర నీకు మందు తెచ్చి ఇస్తాను. నీవు త్వరగా కోలుకుంటావు అని ధైర్యం చెప్పాడు. ఆ మాటలు వినగానే తల్లి కళ్ళు చెమ్మగిల్లాయి. కన్నా, ఇక నీవు ఎక్కడికీ వెళ్ళనవసరం లేదు. నా సమయం దగ్గరపడింది. నీ తండ్రి దగ్గరకు వెళ్లాలని ఉంది. కాని వెళ్లే ముందు నీకు ఒక మాట చెబుతాను, దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకో అని చెప్పింది. నీవు పుట్టకముందు నీ తండ్రితో కలిసి మేము ఒక కల కన్నాము. నిన్ను చదివించి గొప్పగా తీర్చిదిద్ది మాలాంటి పేదరిక జీవితం నీవు గడపకుండా చూడాలని. కాని కన్నా, నేను ఆ కలను నెరవేర్చలేకపోయాను. నేను వెళ్ళిపోయినా నీ తండ్రి కలను నీవు తప్పక నెరవేర్చు. ఎప్పుడూ అతనిపై తెచ్చేలా పనిచేయకు. నీ జీవితాన్ని అందరూ తలుచుకునేలా గొప్పగా గడుపు. డబ్బు వెంట పరిగెత్తకు. డబ్బుకోసం మనుషులు తమ తల్లిదండ్రుల గౌరవాన్ని కూడా మరచిపోతారు. ఎప్పుడూ గౌరవంగా జీవించు. ఎవరి ముందు చెయ్యి చాపకు. యాచించడం కన్నా గొప్పదనం ఏదీ లేదు. ఆధారపడటం నరకం అని చెప్పింది. ఆ బాలుడు, అమ్మా, నీవు భయపడకు. నేను మందు తెచ్చి ఇస్తాను అని డబ్బు తీసుకుని బయటకు వెళ్ళాడు. అతను వెళ్ళగానే ఆ పేద స్త్రీ ప్రాణాలు విడిచింది.
ఊరివాళ్లకు తెలిసి అందరూ కలిసి ఆమె అంత్యక్రియలు ఆ బిడ్డ చేతులతో చేయించారు. ఇప్పుడు ఆ బాలుడు పూర్తిగా ఒంటరి అయ్యాడు. విధి ఎంత కఠినమైన ఆట ఆడుతుందో! అప్పుడు కావాల్సినవారు దొరకరు, ఒంటరితనంలో రాత్రులు గడవాల్సి వస్తుంది. తల్లిదండ్రులు లేని ఆ బిడ్డకు వయసు ఎక్కువ కాదు. ఎక్కడికి వెళ్ళాలి? ఏం చేయాలి? దూరంగా ఉన్న బంధువులు కూడా అతన్ని పట్టించుకోలేదు. అతను పేదవాడు కదా. కాని ఆ బిడ్డ ఒంటరిగానే తన జీవిత ప్రయాణం మొదలెట్టాడు. ఎన్నడూ వెనక్కి తగ్గలేదు. తల్లి వదిలిపెట్టిన కొద్దిపాటి డబ్బుతో కొన్ని రోజులు గడిపాడు. అది అయిపోగానే ఇంట్లో ఏమీ మిగల్లేదు. ఇక ఏదైనా పని చేయాలి, అప్పుడే ఆకలి తీరుతుంది, పాఠశాల ఫీజు కట్టగలను అనుకున్నాడు. తల్లి చెప్పిన మాటలు అతని మనసులో గట్టిగా నాటుకున్నాయి. కన్నా, ఎంత కష్టం వచ్చినా ఎవరి ముందు చెయ్యి చాపకు, కష్టపడి సంపాదించి తిను. అందుకే అతను ఎప్పుడూ భిక్షం అడగలేదు. పాఠశాల నుండి వచ్చాక అతను ఎవరి పొలంలోనో పనిచేసేవాడు లేదా టీ దుకాణంలో సాయం చేసేవాడు. అక్కడ నుండి వచ్చిన కొద్దిపాటి డబ్బుతో పాఠశాల ఫీజు కట్టి తినడానికి కొంత సరుకు కొనేవాడు. ఇలా చిన్న వయసులోనే చదువుకుంటూనే కూలిపని చేసేవాడు. కొన్ని సంవత్సరాలు ఇలాగే గడిచాయి. ఆ బిడ్డ ఊరి నుండి కాస్త పెద్ద పట్టణంలో చదువుకోవడానికి వెళ్ళాడు. అక్కడ కాపీలు, పుస్తకాలు, పాఠశాల ఫీజు ఖర్చు పెరిగింది. కాని అతను ధైర్యం కోల్పోలేదు. ప్రతిరోజూ పాఠశాలకు వెళ్లేవాడు. సంపాదించిన డబ్బంతా చదువుకు ఖర్చు చేసేవాడు. మిగిలిన కొద్దితో కడుపు నింపేవాడు. ఒక స్థిరమైన పనిచేస్తే చదువు ఆగపోతుంది. చదువుకుంటే తినడానికి ఏమీ ఉండేది కాదు. అందుకే రెండూ సమాంతరంగా చేసేవాడు. ఒకరోజు అతను పాఠశాల నుండి ఇంటికి వచ్చాక పనికోసం బయటకు వెళ్ళాడు. కాని ఆ రోజు అతనికి ఎట్టి పనీ దొరకలేదు. రోజంతా తిరిగి అలసి సొలసి సాయంత్రం ఇంటికి వచ్చి పడుకున్నాడు. ఆ రోజు పని దొరకలేదు కాబట్టి తినడానికి ఏమీ లేదు. ఉన్న డబ్బుతో ఇంతకుముందే పాఠశాల ఫీజు కట్టేశాడు. అతని పరిస్థితి ఏమిటంటే రోజు సంపాదిస్తేనే రోజు తినగలిగేది. ఆ రోజు పని లేకపోవడంతో ఆకలితోనే నీళ్లు తాగ పడుకున్నాడు. మరుసటిరోజు ఉదయం ఆకలితోనే పాఠశాలకు వెళ్ళాడు. ఇంటికి వచ్చాక మళ్లీ పనికోసం బయటకు వెళ్ళాడు. నిన్న దొరకలేదు, కాని ఈరోజు ఏదో ఒక పని దొరుకుతుంది అని అనుకున్నాడు. కాని దురదృష్టం అతన్ని వదలలేదు. ఆ రోజు పని దొరకలేదు. మళ్లీ ఆకలితోనే పడుకోవాల్సి వచ్చింది. ఆకలి అతన్ని బాగా బాధించసాగింది.
ఒక్క క్షణం అతని మనసులో ఆలోచన వచ్చింది. ఆకలితో ఉండలేకపోతున్నాను, ఎవరి దగ్గరైనా అడిగి తింటాను అని. కాని తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కన్నా, ఎప్పుడూ భిక్షం అడగకు, కష్టపడి సంపాదించి తిను. అతను స్వాభిమాని, ఎవరి దగ్గరా అడిగే ధైర్యం చేయలేకపోయాడు. ఏం జరిగినా భిక్షం అడగను. అడిగితే నన్ను భిఖారీ అంటారు. దేవుడు కడుపు ఇచ్చాడు కదా, ఆకలి తీర్చే మార్గం కూడా చూపిస్తాడు అనుకున్నాడు. ఆ రోజు అతను ఆకలితోనే ఉన్నాడు. ఉదయం లేచినప్పుడు ఆకలితో తల తిరిగింది. అతని వయస్సు ఎంతైనా ఆకలిని ఎలా తట్టుకుంటాడు? కాస్త పెద్దవాడైతే రెండు మూడు రోజులు ఆకలిని భరించగలిగేవాడేమో. ఈ రోజు పాకిశాలకు వెళ్లకుండా ఉదయం నుండే పని వెతుక్కుంటాను. పని దొరికితే తింటాను, రేపటికోసం సిద్ధంగా ఉంటాను అనుకున్నాడు. అలా పనికోసం ఇటూ అటూ తిరిగాడు. ఆకలితో కళ్లముందు చీకటి కమ్ముకొచ్చింది. నడవడం కూడా కష్టమైపోయింది. ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచించసాగాడు. ఇప్పుడు తిండి దొరక్కపోతే నా ప్రాణాలు పోతాయి. ఏదైనా చేయాలి అనుకున్నాడు. మళ్లీ భిక్షం అడగాలనే ఆలోచన వచ్చింది. కాని అతని మనసు అడ్డుకుంది. నీవు పేదవాడివి, భిఖారీ కాదు. భిక్షం అడిగితే అది అలవాటే, భిఖారీ అయిపోతావు అని హెచ్చరించింది. చాలాసేపు ఈ ఆలోచనల్లోనే కొట్టుమిట్టాడాడు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చాడు. భిక్షం అడగడం వేరు, సాయం అడగడం వేరు. భిక్షమంటే తీసుకుని తిరిగి ఇవ్వనిది. సాయమంటే తిరిగి ఇవ్వగలిగినది. నేను ఎవరి దగ్గరో సాయం అడుగుతాను, పని దొరికినప్పుడు తిరిగే ఇస్తాను అనుకున్నాడు. అలా లేచి నడిచాడు. ఊరి బయట ఒక పెద్ద ఇల్లు కనిపించింది. ఆ ఇంటి తలుపు తట్టాడు. లోపలనుండి ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఆమె తలుపు దగ్గర పది నుంచి పదకొండు ఏళ్ల వయసున్న, బాధగా కనిపించే ఒక అమాయక బాలుడిని చూసింది. కన్నా, ఎందుకు తలుపు కొట్టావు? ఏదైనా పని ఉందా? అని అడిగింది. ఆ బాలుడు చేతులు జోడించి, అమ్మగారు, మధ్యాహ్నం వేళ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, క్షమించండి అన్నాడు. ఆ స్త్రీ, కన్నా, నీకు ఏదైనా కావాలా? నేను నీకు ఎలా సాయం చేయగలను? అని అడిగింది. ఆమె కూడా ఒక బిడ్డకు తల్లి కావడంతో ఆమె మాటల్లో మమత్వం కనిపించింది. ఆమె అడగగానే ఆ బాలుడు ఒక్క క్షణం ఆలోచించాడు. ఈ అమ్మగారికి చెప్పేద్దామా? రెండు రోజులుగా ఆకలితో ఉన్నానని, భోజనం కావాలని చెప్పాలా అని. కాని అతని స్వాభిమానం అడ్డుకుంది. భోజనం అడగకుండా, అమ్మగారు, నాకు దాహం వేసింది, ఒక గ్లాసు నీళ్లు ఇవ్వగలరా అని అడిగాడు. కాని ఆ స్త్రీ చాలా తెలివైనది. అతన్ని చూస్తేనే అతను ఆకలితో ఉన్నాడని గ్రహించింది.
కన్నా, కాసేపు ఆగు, నీకు నీళ్లు తెస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఆమె వంటగదిలోంచి ఒక గ్లాసు పాలు, కొన్ని లడ్డూలు తెచ్చింది. ఆ పాల గ్లాసును అతనికి ఇచ్చింది. పాలు చూసిన ఆ బాలుడు ఆనందంతో పొంగపోయాడు. మనసులో ఆ అమ్మగారికి దీవెనలు పెట్టాడు. ఆమె ముందు లడ్డూలు ఇచ్చి, కన్నా, పాలు వేడిగా ఉన్నాయి. ముందు లడ్డూలు తిను, పాలు చల్లారాక తాగు అని చెప్పింది. అతను ఆమెను చూస్తే తన తల్లిలాగా అనిపించింది. తన తల్లి కూడా ఇలాగే ప్రేమగా భోజనం పెట్టేదని గుర్తొచ్చింది. నేను నీళ్లు అడిగితే ఈ అమ్మ పాలు తెచ్చింది. నా ఆకలిని గమనించింది అని మనసులో అనుకున్నాడు. అతను లడ్డూలు తిని పాలు తాగాడు. ఆ స్త్రీ, కన్నా, ఇంకేమైనా కావాలా అని అడిగింది. అతను ఆలోచించాడు. ఈ పాలకు బదులుగా నేను ఈ అమ్మకు ఏమివ్వగలను? నా దగ్గర ఏమీ లేదు కదా అని. అమ్మగారు, నేను నీళ్లు అడిగితే మీరు పాలు ఇచ్చారు. దీనికి బదులుగా నేను మీకు ఏమివ్వగలను అని అడిగాడు. ఆ స్త్రీ, కన్నా, నేను నీనుండి ఏదీ తీసుకోవడానికి పాలు ఇవ్వలేదు అని చెప్పింది. నీ ముఖం చూస్తే ఆకలితో ఉన్నట్టు అనిపించింది. అందుకే నీళ్ల స్థానంలో పాలు తెచ్చాను అని వివరించింది. బాలుడు మళ్ళీ, లేదు అమ్మగారు, దీనికి బదులుగా ఏదైనా అడగండి. నా స్థోమత ప్రకారం మీకు ఏదైనా ఇస్తాను అన్నాడు. ఆమె అతని మాటలు విని, ఈ బాలుడు ఎంత స్వాభిమాని అనుకుంది. అతని మనసు గాయపడకుండా, కన్నా, నేను నీమీద ఎలాంటి ఉపకారం చేయలేదు. నీకు ఏదైనా ఇవ్వమని అనుకుంటే నాకు ఒక మాట ఇవ్వు. నేను నీకు ఈరోజు సాయం చేశాను కదా. నీవు కూడా ఎప్పుడైనా సాయం చేయగల స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా అవసరంలో ఉన్నవాడికి సాయం చెయ్యి. ఆ రోజు నీవు నా ఈ ఉపకారం నుండి విముక్తుడవవుతావు అని చెప్పింది. ఆ మాటలు అతని మనసులో గట్టిగా నాటుకున్నాయి. ఆమె పాదాలకు నమస్కరించి పనికోసం ముందుకు సాగాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. అతను చదువుకునే పాఠశాలలో ఆ స్త్రీ బిడ్డ కూడా చదువుకునేవాడు. ఒకరోజు ఆ స్త్రీ తన బిడ్డను పాఠశాలలో వదిలేందుకు వెళ్ళింది. అక్కడ ఆ బాలుడిని చూసి గుర్తుపట్టింది. పాఠశాల ఉపాధ్యాయుడిని అడిగింది, ఆ బిడ్డ ఎవరు అని. ఉపాధ్యాయుడు, అతనిపే సంకేత్. తల్లిదండ్రులు లేని బిడ్డ, చిన్న వయసులోనే వాళ్లు వెళ్ళిపోయారు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీకి బాధ కలిగింది. అయ్యో, దీనికి తల్లిదండ్రులు లేరా? మరి దీని చదువు ఖర్చు ఎవరు భరిస్తారు అని ఆలోచించింది. ఉపాధ్యాయుడు, అమ్మగారు, సంకేత్ చాలా మంచి బిడ్డ. తన చదువు ఖర్చు తానే భరిస్తాడు. కష్టపడి పనిచేసి ఫీజు కడతాడు. చదువులో కూడా చురుకుగా ఉంటాడు. కొన్నిసార్లు ఫీజు సమయానికి కట్టలేకపోతే మేము ఒత్తిడి చేయము అని చెప్పాడు. సంకేత్ కష్టాలు తెలుసుకున్న ఆ స్త్రీ మనసు కరిగిపోయింది.
ఎవరు లేని ఈ బిడ్డకు సాయం చేయాలి. అలాంటి వాళ్లకు సాయం చేస్తేనే దేవుడు సంతోషిస్తాడు అనుకుంది. కాని ఈ స్వాభిమాని బిడ్డ నా దగ్గర డబ్బు తీసుకోడు అని ఆలోచించింది. ఉపాధ్యాయుడితో, సార్, నేను ఈ బిడ్డ ఫీజు కట్టినా మీకు అభ్యంతరం లేదు కదా అని అడిగింది. ఉపాధ్యాయుడు, మీ ఆలోచన చాలా గొప్పది. కాని సంకేత్ దీనికి ఒప్పుకోడు అన్నాడు. ఆ స్త్రీ, సార్, నేను దీనికి సాయం చేయాలనుకుంటున్నాను. మీరు సంకేత్తో ఇలా చెప్పండి, నీ పరిస్థితి చూసి ప్రభుత్వం నీ ఫీజు మాఫీ చేసింది, ఇక నీవు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు అని అని చెప్పింది. ఉపాధ్యాయుడు ఒప్పుకున్నాడు. ఆ స్త్రీ సంకేతేడాది ఫీజు కట్టి ఇంటికి వెళ్ళిపోయింది. అలా ప్రతి ఏడాది అతని ఫీజు కట్టేది. అతను మనస్ఫూర్తిగా చదువుకునేలా చేసింది. ఇప్పుడు సంకేత్ హాయిగా చదువుకునేవాడు. తినడానికి ఏదైనా దుకాణంలో పనిచేసేవాడు. డుబుక్కున ఉన్నవాడికి కడ్డీ సాయమైనా గొప్పదే అన్నట్టు ఆ స్త్రీ చిన్న సాయంతో సంకేత్ జీవితంలో పెద్ద మార్పు వచ్చింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. మరింత చదువుకోసం సంకేత్ నగరానికి వెళ్ళాడు. అక్కడ చిన్న ఉద్యోగం చేస్తూ చదువుకుంటాను అనుకున్నాడు. ఆ స్త్రీకి సంకేత్ ఫీజు కట్టడానికి పాఠశాలకు వెళ్ళినప్పుడు ఈ విషయం తెలిసింది. ఉపాధ్యాయుడు, అమ్మగారు, సంకేత్ నగరంలో చదువుకోడానికి వెళ్ళిపోయాడు. ఇక ఫీజు కట్టాల్సిన అవసరం లేదు అన్నాడు. ఆ స్త్రీ, సరే, దేవుడు నాకు ఇంతవరకే సాయం చేసే అవకాశమిచ్చాడు. ఆ బిడ్డ ఎక్కడ ఉన్నా సుఖంగా ఉండాలి అని దేవుడిని ప్రార్థించి ఇంటికి వెళ్ళిపోయింది. ఆమె తన ఇంటి పనుల్లో మునిగిపోయింది. ఇక సంకేత్ నగరంలో చదువుకోవడం మొదలెట్టాడు. ఖర్చుల కోసం ఒక ఉద్యోగం సంపాదించాడు. అలా ఇరవై ఐదు సంవత్సరాలు గడిచాయి. సంకేత్ ఆ స్త్రీని కలవలేదు. ఆమె కూడా అతన్ని కలవలేదు. ఆ స్త్రీ బిడ్డ పెద్దవాడై వ్యాపారిగా మారాడు. ఆమె కుటుంబం మొదటినుండి సంపన్నమైనదే. ఇప్పుడు ఆమె బిడ్డ వ్యాపారంతో మరింత డబ్బు సంపాదించాడు. ఆ బిడ్డ చాలా సంస్కారవంతుడు. తల్లిని ఎంతగానో ప్రేమించేవాడు. ఒకరోజు ఆ స్త్రీ తీవ్రంగా అనారోగ్యంతో పడిపోయింది. సాయంత్రం ఇంటికి వచ్చిన ఆమె బిడ్డ తల్లి పరిస్థితి చూసి కంగారుపడ్డాడు. వెంటనే ఆమెను ఆస్పత్రిలో చేర్పించాడు. పరీక్షల్లో తేలింది ఆమెకు క్యాన్సర్. ఆ బిడ్డ డాక్టర్తో, సార్, నా అమ్మను బాగుచేయండి, డబ్బు గురించి ఆలోచించకండి అన్నాడు. డాక్టర్, క్యాన్సర్ చికిత్స చాలా ఖర్చుతో కూడుకున్నది. చిన్న ఆస్పత్రుల్లో ఇది సాధ్యం కాదు. పెద్ద నగరంలోని పెద్ద ఆస్పత్రిలో చేయించాలి. ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది అన్నాడు. ఆ బిడ్డ, డాక్టర్ సార్, నా అమ్మ కోసం నేను ఏదైనా చేస్తాను. ఎక్కడ చేయించాలో చెప్పండి అన్నాడు. డాక్టర్ పెద్ద నగరంలోని క్యాన్సర్ ఆస్పత్రి గురించి చెప్పాడు.
అక్కడ చికిత్స పూర్తిచేస్తే నీ అమ్మ బతుకుతుంది, లేకపోతే ప్రాణాలకు ప్రమాదం అని డాక్టర్ హెచ్చరించాడు. ఆ బిడ్డ డాక్టర్ నుండి పెద్ద నగరంలోని డాక్టర్ వివరాలు తీసుకుని తల్లిని అక్కడికి తీసుకెళ్లాడు. ఆమె, కన్నా, నన్ను ఎక్కడికి తీసుకెళ్తావు? మన దగ్గర అంత డబ్బులేదు. ఇక్కడే మందు తీసుకుందాం, నెమ్మదిగా కోలుకుంటాను అని అడ్డుకుంది. కాని ఆ బిడ్డ, అమ్మా, ఈ లోకంలో నీవు ఒక్కత్తివే నాకు. నీవు ఉంటేనే నాకు ఒంటరితనం లేదు. ఏం జరిగినా నిన్ను ఈ రోగం నుండి కాపాడతాను. డబ్బు అయిపోతే మళ్లీ సంపాదిస్తాను, కాని అమ్మ మళ్లీ రాదు అని ధైర్యం చెప్పాడు. అలా తల్లిని పెద్ద నగరానికి తీసుకెళ్లాడు. అక్కడి ప్రధాన డాక్టరప్పుడు ఆస్పత్రిలో లేరు. విదేశాల్లో ఒక రోగిని చూడడానికి వెళ్లారు. ఆస్పత్రి సిబ్బంది, డాక్టర్ రేపు వస్తారు, ఇప్పటికి నీ అమ్మను ఇక్కడ చేర్పించు అన్నారు. ఆ బిడ్డ వెంటనే తల్లిని చేర్పించి డాక్టర్ కోసం ఎదురుచూశాడు. మరుసటిరోజు డాక్టర్ వచ్చారు. ఆ బిడ్డ తల్లి పరిస్థితి వివరించాడు. డాక్టర్, పరీక్షల ఆధారంగా చెప్పగలను, నీ అమ్మ కోలుకుంటుంది, కాని చికిత్స చాలా రోజులు పడుతుంది అన్నారు. ఆ బిడ్డ, డాక్టర్ సార్, ఎలాగైనా నా అమ్మను బాగుచేయండి. అంతా అమ్మితే అమ్మాను, ఎన్నాళ్లైనా ఇక్కడే ఉంటాను అన్నాడు. డాక్టర్ చికిత్స మొదలెట్టారు. చిన్న ఊరైతే ఖర్చు తక్కువ ఉండేది, కాని పెద్ద నగరంలో ఖర్చు భారీగా ఉంది. అయినా ఆ బిడ్డ ధైర్యం కోల్పోలేదు. లోకల్లో అమ్మకంటే విలువైనది ఏదీ లేదు అన్నట్టు డాక్టర్ రాసిన ఖరీదైన మందులను కొనేవాడు. తన వ్యాపారానికి సమయమివ్వలేక అది కూడా ఆగపోయింది. కొన్ని రోజులకు తల్లి కోలుకోవడం మొదలైంది. బిడ్డ దగ్గరున్న సొమ్ము అయిపోతూ వచ్చింది. తల్లికి తెలిసి, కన్నా, ఎందుకు ఇంత ఖరీదైన మందులు తెస్తావు? డాక్టర్ ఫీజు ఎలా కడతావు? నీ వ్యాపారం కూడా ఆగపోయింది అని అడిగింది. బిడ్డ, అమ్మా, నీవు ఆలోచించకు. నీ చికిత్సకోసం ఇల్లు, దుకాణం అన్నీ అమ్మేస్తాను అన్నాడు. తల్లి బిడ్డ మొండితనం ముందు ఓడిపోయింది. చికిత్స నిరంతరం కొనసాగింది. ఒక నెల గడిచింది. ఆస్పత్రిలో ఒక వింత విషయం. ప్రధాన డాక్టర్ ఆ తల్లి దగ్గర చాలాసేపు కూర్చుని మాట్లాడేవారు. తల్లికి అది ఆనందంగా అనిపించేది. ఇంత పెద్ద డాక్టర్కు సమయం ఎలా దొరుకుతుంది? నాతో ఇంతసేపు ఎందుకు మాట్లాడతారు అని ఆలోచించేది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు బిడ్డ డాక్టర్ దగ్గరకు వెళ్ళి, సార్, నా అమ్మ చికిత్స ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అని అడిగాడు. డాక్టర్, చింతించకు, నీ అమ్మ పూర్తిగా కోలుకుంది. ఒకసారి పరీక్ష చేస్తాను, రిపోర్ట్ వచ్చాక ఇంటికి తీసుకెళ్లవచ్చు అన్నారు. బిడ్డ రిపోర్ట్ కోసం ఎదురుచూశాడు. రెండు రోజుల తర్వాత రిపోర్ట్ వచ్చింది.
బిడ్డ మళ్లీ డాక్టర్ దగ్గరకు వెళ్ళి, సార్, నా అమ్మ పూర్తిగా కోలుకుందా? ఏ ప్రమాదం లేదు కదా? అని అడిగాడు. డాక్టర్, చింతించకు, రిపోర్ట్ బాగుంది. నీ అమ్మ పూర్తిగా కోలుకుంది. ఇంటికి తీసుకెళ్లవచ్చు అన్నారు. ఆ మాటలతో బిడ్డ ఆనందంతో పొంగపోయాడు. దేవుడికి లక్షల కృతజ్ఞతలు. నా అమ్మ బతికింది. నా కష్టం ఫలించింది అనుకున్నాడు. తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నీవు బాగైపోయావు. త్వరలో ఇంటికి వెళ్తాం అని చెప్పాడు. తల్లి సంతోషించింది. కాని వెంటనే బాధపడింది. నేను బాగైనా ఆస్పత్రి బిల్లు లక్షల్లో ఉంటుంది. నీవు ఎలా కడతావు? నీ దగ్గర సొమ్ము అయిపోయింది కదా అని. బిడ్డ, అమ్మా, నీవు బాధపడకు. అంతా అమ్మి బిల్లు కడతాను. ఇల్లు తర్వాత సంపాదించవచ్చు అని ఓదార్చాడు. తల్లి మనసు బిడ్డకోసం ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోలేదు. అంతా అమ్మితే దీని భవిష్యత్తు ఏమవుతుంది అని ఆలోచించింది. మరుసటిరోజు తల్లి డిశ్చార్జ్ సమయం వచ్చింది. ఆస్పత్రి సిబ్బంది ఒక లిఫాఫా తెచ్చి బిడ్డకు ఇచ్చారు. డాక్టర్ సార్ ఈ బిల్లు పంపారు. బాగా చూసి కట్టి అమ్మను తీసుకెళ్ళు అన్నారు. బిడ్డ లిఫాఫా చేతిలో పట్టుకుని ఎంత బిల్లు వచ్చిందో అని ఆలోచించాడు. తల్లి బిడ్డ చింతను చూసి కంగారుపడి లిఫాఫాను లాక్కుంది. ఆ సమయంలో ప్రధాన డాక్టర్ అక్కడికి వచ్చారు. తల్లి లిఫాఫా తెరిచి చూసింది. లోపల ఒక చిన్న కాగితముంది. ఆ కాగితంపై ఇలా రాసి ఉంది: అమ్మగారు, మీరు ఈ బిల్లును ఇరవై ఐదు ఏళ్ల క్రితమే కట్టేశారు. రెండు రోజులు ఆకలితో ఉన్న ఒక బిడ్డకు ఒక గ్లాసు పాలు, లడ్డూలు పెట్టారు. ఆ తర్వాత ఐదేళ్లపాటు ఆ బిడ్డ పాఠశాల ఫీజు కట్టారు. ఆ పుణ్యంతో ఈ బిల్లు తీరిపోయింది. ఈ మాటలు చదివిన తల్లి కళ్ళు తెరిచి ఆశ్చర్యపోయింది. బిడ్డ, అమ్మా, డాక్టర్ ఎంత బిల్లు రాశారు అని అడిగాడు. తల్లి ఆ కాగితాన్ని బిడ్డకు ఇచ్చింది. అతను చదివి ఆశ్చర్యపోయాడు. అమ్మా, నీవు డాక్టర్ సార్ను ఎప్పటినుండి ఎరుగుదువు అని అడిగాడు. తల్లి, కన్నా, నేను ఇంతకు ముందు ఎరగను. ఇప్పుడే తెలిసింది అన్నది. మరి ఇరవై ఐదు ఏళ్ల క్రితం జరిగిన సంఘటన ఎందుకు రాశారు అని బిడ్డ అడిగాడు. తల్లి, కన్నా, ఇరవై ఐదు ఏళ్ల క్రితం నీవు చిన్నగా ఉన్నప్పుడు నీ వయసున్న ఒక బిడ్డ మధ్యాహ్నం వేళ మన ఇంటి తలుపు తట్టాడు. అతను ఆకలితో, దాహంతో ఉన్నాడు. నీళ్లు అడిగాడు. నేను అతన్ని చూసి ఆకలితో ఉన్నాడని గ్రహించాను. అందుకే పాలు, లడ్డూలు తెచ్చిపెట్టాను అని చెప్పింది. అతను చాలా రోజులా ఆకలితో ఉన్నాడు. పాలు తాగి, అమ్మా, నీ ఈ రుణం ఎలా తీర్చను అని అడిగాడు.
నేను అతని మనస్సు గాయపడకుండా, నీవు పెద్దవాడే, సాయం చేయగలిగినప్పుడు ఎవరైనా అవసరంలో ఉన్నవాడికి సాయం చెయ్యి అని చెప్పాను. ఆ బిడ్డ ఇంత పెద్ద డాక్టరయి నా సాయాన్ని గుర్తుంచుకు. నాకు సాయం చేస్తాడని నాకు తెలియదు కన్నా. ఈ రోజు ప్రజలు ఒకరోజు తీసుకున్న సాయాన్ని మరుసటి రోజే మరచిపోతారు. కాని ఆ బిడ్డ నా ఆ చిన్న ఉపకారాన్ని ఇరవై ఐదు ఏళ్ల తర్వాత కూడా గుర్తుంచుకున్నాడు. ఇది నాకు ఆశ్చర్యంగా, ఆనందంగా అనిపిస్తోంది. ఈ డాక్టర్ సాహెబ్ అదే బిడ్డ అని తెలిసి నా గుండె ఉప్పొంగపోతోంది అని ఆ తల్లి చెప్పింది. ఇదంతా వింటూ ఆమె బిడ్డ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టాడు. ఆ సమయంలో డాక్టర్ సాహెబ్ వాళ్ల వెనుక నిలబడి ఈ సంభాషణ వింటున్నారు. అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ చిన్నతనంలో ఆకలితో, దాహంతో ఆ స్త్రీ ఇంటి తలుపు తట్టిన ఆ రోజు అతని కళ్లముందు స్పష్టంగా కనిపించింది. ఆ జ్ఞాపకం అతన్ని గతంలోకి తీసుకెళ్లింది. ఆయన ముందుకు వచ్చి ఆ తల్లికి పాదాభివందనం చేసి ఆమె పక్కన కూర్చున్నారు. అమ్మగారు, మీరు అప్పుడు చెప్పిన మాటలు ఈరోజు నా చెవుల్లో మార్మోగుతున్నాయి. ఆ మాటలనే నేను నా జీవిత సూత్రాలుగా మలచుకున్నాను అని ఆయన గొంతు తడితో చెప్పారు. నా జీవితంలో ఎన్నో దుఃఖాలు చూశాను, కాని ఎప్పుడూ ధైర్యం విడిచిపెట్టలేదు. మీరు నాకు చేసిన ఉపకారం చాలా పెద్దది. మీరు నా పాఠశాల ఫీజు కట్టకపోతే నేను ఈరోజు ఈ స్థాయిలో డాక్టర్గా ఉండేవాడిని కాదు. ఇదంతా మీ వల్లే సాధ్యమైంది అమ్మా. ఆ రోజు మీరు నన్ను ప్రేమగా కూర్చోబెట్టి ఆకలితో ఉన్న నాకు పాలు పోసిన రోజునుండే నేను మిమ్మల్ని నా తల్లిగా భావించాను అని చెప్పి ఆ తల్లి చికిత్స కోసం ఖర్చైన సొమ్మంతా తిరిగి ఇచ్చేశారు. ఆ వృద్ధ తల్లి పాదాలపై తలపెట్టి నమస్కరించారు. ఆ తల్లి డాక్టర్ సాహెబ్ను లేపి తన గుండెలకు హత్తుకుంది. ఇద్దరి కళ్లలోనూ నీళ్లు తిరిగాయి. ఈ హృదయస్పర్శి దృశ్యాన్ని ఆస్పత్రిలోని సిబ్బందంతా చూస్తూ ఉండిపోయారు. అందరి కళ్ళు చెమర్చాయి. స్నేహితులారా, ఈ కథలో నాలుగు గొప్ప సత్యాలు దాగ ఉన్నాయి. వీటిని గ్రహిస్తే ఎవరూ ఎన్నడూ పేదరికంలో ఉండరు. మొదటిది, జీవితంలో వచ్చే మార్పులకు భయపడకూడదు. వాటిని సానుకూలంగా స్వీకరించాలి. ఏదో మంచి జరగబోతోందని భావించాలి. ఈ మార్పులు మనకు చాలా నేర్పుతాయి, సరైన దారిలో నడిపిస్తాయి. ఎవరైతే వీటిని భరించలేరో వాళ్లు ఎన్నడూ ముందుకు సాగలేరు. రెండోది, చీకటి ఎంత దట్టంగా ఉన్నా ఒక చిన్న దీపం దాన్ని తుడిచిపెట్టగలదు. అలాగే జీవితంలో చీకటి కమ్మినప్పుడు జ్ఞానం అనే దీపంతో దాన్ని తొలగించి సరైన మార్గం వెతుక్కోవాలి. జ్ఞానం అనేది అమూల్యమైన నిధి. అది ఒక సామాన్యుడిని రాజును చేస్తుంది, తప్పిపోయినవాడికి దారి చూపిస్తుంది. మూడోది, ఇతరులకు మంచి చెయ్యండి, దయ చూపండి, మీకు మంచి తనంతట తాను జరుగుతుంది. ఎవరికైనా సాయం చేసే అవకాశం వస్తే తప్పక చెయ్యండి. డుబుక్కున ఉన్నవాడికి కడ్డీ సాయమైనా గొప్పది అన్నట్టు మీ చిన్న సాయం ఎవరి జీవితాన్నైనా మార్చగలదు. నాలుగోది, మనిషి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎప్పుడూ భిక్షమడిగే తినకూడదు.
భిక్షం అడిగి తినేవాడు తన సొంత కళ్లలోనే పడిపోతాడు. ఒకసారి అడగడం అలవాటైతే కష్టపడకుండా తినాలని అనిపిస్తుంది. అందుకే ఎప్పుడూ కష్టపడి సంపాదించి తినాలి. అప్పుడే మనిషి విజయవంతమవుతాడు, స్వావలంబన సాధిస్తాడు. ఎవరికైనా సాయం కావాలంటే ముందు మీరు సాయం చేయండి. కాని మీకు సాయం కావాల్సి వస్తే ఎవరినీ అడగకుండా మీరే మీ సాయమీరు చేసుకునే స్థితిలో ఉండండి. ఆత్మగౌరవం మీ గొంతు, దాన్ని ఎప్పుడూ గట్టిగా ఉంచండి. ఇతరులపై ఆధారపడటం కంటే మీలో మీరు ఉండండి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకుని ముందుకు సాగండి. ఆత్మగౌరవం అనేది ఒక కవచం, దాన్ని ఎవరూ లాగలేరు. తనను తాను ప్రేమించుకోలేనివాడు ఇతరులను ప్రేమించడానికి కూడా అర్హుడు కాదు. మీ గౌరవాన్ని కాపాడనివాడి గౌరవాన్ని ఎన్నడూ కాపాడకండి. దాన్ని అహంకారమని అనుకోకండి, అది ఆత్మగౌరవం అంటారు. ప్రపంచం మిమ్మల్ని గౌరవించాలంటే ముందు మీరు మిమ్మల్ని గౌరవించుకోవాలి. ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తే వాళ్లకు కృతజ్ఞతలు చెప్పండి. వాళ్లు మీ జీవితంలోని నిజాలను చూపిస్తున్నారు. సాధారణంగా సులభంగా దొరికిన వాటి విలువ తెలియదు. కాని కోల్పోయాకే వాటి గొప్పతనం తెలుస్తుంది. అప్పుడు పశ్చాత్తాపం తప్పదు. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో తప్పక చెప్పండి. నచ్చితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్లీ ఇలాంటి కొత్త కథతో కలుద్దాం. అప్పటివరకు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు. నమో బుద్ధాయ.